ఈ భూమి మీద అతి దారుణమైన దుష్టత్వం ఏమిటంటే మీకు ఇవాల్టి కంటే రేపు బాగుంటుంది అనే ఆశ ఉండడమే. ఇవాల్టి కంటే రేపు బాగుంటుంది అని అనుకున్న మరుక్షణమే మీరు ఇక ఎప్పటికీ ఎల్లకాలం భ్రమలోనే ఉండిపోతారు. ఇది జరిగాక నేను అద్భుతంగా ఉంటాను, చదువు పూర్తయ్యాక అన్నీ అద్భుతంగా ఉంటాయి, ఉద్యోగం వచ్చాక అన్నీ బాగుంటాయి అనుకుంటూ పోతారు. భవిష్యత్తుకి సంబంధించిన ప్రణాళికలు వేసుకోవద్దని అనడం లేదు, కానీ ఈ జీవానికి దీనికి ఆశ అవసరం లేదు. దీనికి కావలసింది ఉత్తేజం, చుట్టూ ఉన్న అంతటితో ప్రకంపించడం కావాలి. ఇప్పుడే దాన్ని చేయగలిగింది ఈ క్షణంలో మాత్రమే. రేపు చేయలేం. మీరు రేపు జీవించలేరు, ఈ క్షణంలో మాత్రమే జీవించగలరు.